Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన మార్కెట్స్ బాగా బ్లాస్ట్ అయినాయి. నిన్న మన వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను కదా మీకు, ఐసిఐసిఐ బ్యాంక్ ఈరోజు చాలా క్లియర్ రోల్ ప్లే చేస్తుందని చెప్పని, వన్ టూ టూ ఎయిట్ పైన కానీ ఉంటే మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది, BANKNIFTY NIFTY అవి పడే అవకాశం చాలా తక్కువ ఉంటాయని చెప్పని. కానీ ఈరోజు ఏమైందంటే మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత NIFTY అయితే కిందకు వచ్చేసింది. ఓపెన్ అయింది twenty two thousand nine sixty దగ్గర ఓపెన్ అయ్యి చాలా ఫాస్ట్గా దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై ఒక నియర్లీ ఒక నైంటీ పాయింట్స్ వరకు కిందకు వచ్చింది ఓపెన్ దగ్గర నుంచి. తర్వాత మళ్ళీ చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది. వేరే BANKNIFTY చూస్తే మీకు forty eight thousand six forty two దగ్గర ఓపెన్ అయితే అది forty eight thousand four forty nine, nearly ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ ఓపెన్ నుంచి కిందకు వచ్చింది. సెన్సెక్స్ అయితే అది వెంటనే బౌన్స్ అయింది, forty five thousand seventy five thousand six fifty nine దగ్గర ఓపెన్ అయింది. అదొక థర్టీ పాయింట్స్ కిందకి రాగానే seventy five thousand six twenty two రాగానే ఫస్ట్ అది బౌన్స్ అవ్వడం మొదలుపెట్టింది. అది క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత మిగతా ఇవి చాలా ఫాస్ట్గా పెరిగిపోయినాయి. ఇవి NIFTY BANKNIFTY మొత్తం పెరిగింది. ఫస్ట్ అయితే bank Nifty started running actually, ఎందుకంటే బ్యాంక్ NIFTY లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్ ఉన్నింది, ఐసిఐసిఐ బ్యాంక్ అప్ ఉన్నింది, యాక్సిస్ బ్యాంక్ అయితే మార్నింగ్ నుంచి it was running. ఎందుకంటే మొన్నే కదా twenty forty two fifty two weeks లో టచ్ అయింది, అది పెరిగింది. ఇలా వరుసగా బ్యాంక్ స్టాక్స్ అన్నీ కంటిన్యూస్గా పెరుగుతూ వస్తున్నాయి. వాటి వల్ల మనకి మార్కెట్ కంటిన్యూస్గా పెరగడం మొదలుపెట్టింది మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ అప్ టు ఈవినింగ్ వరకు. సో ఈవినింగ్ ఏమైంది అన్నది చాలామందికి డౌట్ కదా, ఎందుకు పడిపోయింది అన్నది చాలా కీ క్వశ్చన్ ఇక్కడ. ఎందుకు పడిపోయింది సడన్గా ఒకేసారి ఒక ఫైవ్ మినిట్స్ లోపలే అది వంద పాయింట్లు పడిపోయింది NIFTY అయితే, BANKNIFTY కూడా బాగా పడిపోయింది. ఎందుకు తగ్గింది ఇది అన్నది మనం చూసుకోవాలంటే ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. స్టాక్స్ దగ్గరకు వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు మీకు పడిపోతుంది. చాలామంది అనుకుంటారు మీకు ఇది ఎఫ్ఐఎస్ ఆఫ్టర్నూన్ సెల్ చేశారు అయ్యి అని చెప్పని వాళ్ళకి అర్థం కాదు కాబట్టి చాలామంది చెప్తుంటారు. కానీ ఎఫ్ఐఎస్ ఈరోజు మార్కెట్ మార్నింగ్ బ్లాస్ట్ అయినా ఫైనల్లీ ఈరోజు చూసినా ఎఫ్ఐఎస్ సెల్లర్స్ ఉన్నారు, నిన్న సెల్లర్స్ ఉన్నారు, మొన్న సెల్లర్స్ ఉన్నారు, గత ఆల్మోస్ట్ నెల రోజుల నుంచి వాళ్ళు సెల్ చేస్తూనే ఉన్నారు. డిఐఎస్ వాళ్ళకన్నా ఎక్కువ బై చేస్తూనే ఉన్నారు. ఈరోజు కూడా డిఐ డిఐఎస్ ఎఫ్ఐఎస్ కన్నా ఎక్కువ బై చేశారు. సో ఈరోజు ఏం జరిగిందనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం, ఈరోజు ఒకసారి చూసుకుందాం మనం. అంటే నిన్న నేను మీకు వీడియోలో ఆల్రెడీ క్లియర్గా చెప్పాను, మీరు ఒకసారి గుర్తు తెచ్చుకొని ఒకవేళ మా వీడియో చూడకపోతే చూడండి, నిన్న మీకు అర్థమవుతుంది మీకు ఎలా ఉంటుందని చెప్పాను. ఎందుకంటే మా వీడియోలో మీకు స్పెసిఫిక్ కంటెంట్ ఉంటుంది, అంటే స్పెసిఫిక్గా ఓన్లీ మార్కెట్స్ గురించే మాట్లాడతాను నేను. యూఎస్ వాడు ఏమన్నాడు, ట్రంప్ ఏమన్నాడు, అవన్నీ నే అనవసరం, చైనా వాడు ఏమన్నాడు అనే అటువంటి టాపిక్స్ మా దాంట్లో ఉండవు. ఓన్లీ కనెక్టెడ్ టు ఈ సబ్జెక్ట్కి సంబంధించింది మాత్రమే ఉంటుంది. అది మీరు చూస్తే మీకు నెక్స్ట్ డే ట్రేడింగ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మనం ఈరోజు Sensex at the end close అయింది ఆరు వందల సిక్స్ not nine points అప్లో close అయింది.
NIFTY క్లోజ్ అయింది వన్ ఫార్టీ సిక్స్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY క్లోజ్ అయింది ఎయిట్ థర్టీ ఫోర్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. సో రేపు వాచ్ చేసుకోవాల్సిన level two two nine two six. ఇది మీ అందరికీ తెలిసిందే. Two two nine two six మన టీసీఆర్ లెవెల్ ఉందని చెప్పని మీకు తెలుసు. Two three zero five six కూడా మన టీసీఆర్ లెవెల్ ఉందని మీకు తెలుసు. కాబట్టి ఈ రెండింటి మధ్యలో ఈరోజు two three five zero twenty three thousand fifty six దాటిన తర్వాత నియర్లీ ఒక హండ్రెడ్ పాయింట్స్ వరకు పెరిగింది. అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా కిందకు వచ్చిన తర్వాత twenty three thousand fifty six break అయిన తర్వాత చూడండి, దగ్గర దగ్గర ఒక నియర్లీ ఒక సెవెంటీ పాయింట్స్ పెరిగిపోయింది. అదే time actually twenty three thousand fifty six దాటిన తర్వాత ఎప్పుడైతే టీసీఆర్ సైడ్ మూవ్ అవుతుందో, T C R is twenty three thousand one eighty five. అక్కడికి ఎప్పుడైతే పోయేదాన్ని ట్రై చేస్తున్నదో అది వన్ థర్టీ ఫైవ్ వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ వచ్చేసింది. అది ఎందుకు వచ్చింది ఏంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు మీకు. ఈరోజు మన స్టాక్స్ కానీ చూసుకుంటే మీకు అన్ని బాల్ బ్యాంక్ స్టాక్స్ అన్నీ అప్ ఉన్నాయి. రిలయన్స్, టీసీఎస్, ఎల్ఎన్టీ డౌన్ ఉన్నాయి. ఇన్ఫీ లాస్ట్లో కొంచెం ప్లస్కి వచ్చింది. సో బ్యాంక్ అంటే బజాజ్ ఫైనాన్స్ రెండు కంపెనీస్, ట్విన్ కంపెనీస్ అవి చాలా పెరిగాయి ఈరోజు. యాక్చువల్లీ చాలా భారీగా బ్లాస్ట్ అయిపోయినాయి Bajaj Finance and Bajaj Fin Service ఈ రెండు. సో రేపు రేపు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ మళ్ళీ చెప్తున్నాను, twenty two thousand nine twenty six for Nifty. Bank NIFTY కి forty eight thousand eight one three is the level for Bank Nifty. ఇది వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. F I I data four four thousand nine hundred and twenty crores F I I S sell చేశారు. D I S six thousand eight hundred fourteen crores buy చేశారు. నెట్ ఎక్స్చేంజ్లో మనకి one thousand eight hundred ninety four crores buying ఉంది. ఈరోజు బయింగ్ జరిగింది. బయింగ్ జరిగింది అంటే కొంచెం మన మార్కెట్ పెరిగింది, అసలు పడలేదు. మన కంపేర్ టు ఎఫ్ఐఎస్ మన వాళ్ళు ఇంకా ఎక్కువ బై చేశారు ఈరోజు. తర్వాత ఇప్పుడు మన స్టా మన చార్ట్స్ చెక్ చేసుకుంది. ఇక్కడికి వస్తే మీకు అర్థమవుతుంది అసలు ఏం జరిగింది, అసలు ఈ చార్ట్లో NIFTY చార్ట్లో ఎలా మూవ్ అయింది అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి, NIFTY ఫస్ట్ ఓపెన్ అయింది ఈరోజు మీకు twenty two thousand nine sixty దగ్గర ఓపెన్ అయింది. అది ఓపెన్ బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్ళాలి మీ అందరికీ చూసుకోండి. కింద ఎక్కడికి వెళ్ళాలి మనకి twenty two thousand nine one సెవెన్కి వెళ్ళాలి, అది వెళ్ళిపోయింది. అదైన తర్వాత twenty two thousand eight sixty two అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ట్వంటీ టూ థౌసండ్ ఎయిట్ సిక్స్టీకి వెళ్ళాలి, ఎయిట్ సిక్స్టీ టూకి వెళ్ళాలి, అది అక్కడ కూడా వెళ్ళింది. ఈరోజు దాని లో చూసుకుంటే twenty two thousand eight fifty seven, twenty two thousand eight sixty two కూడా వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఎక్కడికి వచ్చింది, twenty two thousand nine one సెవెన్కి వచ్చింది. అక్కడికి రావాలి, అక్కడికి వచ్చింది. మళ్ళీ కిందకి వచ్చి twenty two thousand eight sixty two touch అవ్వాలి, అది టచ్ కాకుండానే అక్కడి నుంచి రివర్స్ అయింది. రివర్స్ అయ్యింది మీకు ట్వంటీ లెవెన్ జీరో వన్కి ఫస్ట్ హై ఫస్ట్లో క్రాస్ అయింది. లెవెన్ not two అంటే హార్డ్లీ not even one మినిట్లో మీకు twenty two thousand nine one seven నుంచి ట్వంటీ టూ థౌసండ్ నైన్ సిక్స్టీకి వెళ్ళిపోయింది, ఓపెన్ క్రాస్ అయింది. అక్కడి నుంచి లెవెన్ ఫార్టీ వన్ కల్లా మీకు ఫస్ట్ హై టచ్ అయింది, అంటే twenty three thousand four touch అయింది. అక్కడి నుంచి మీకు ట్వంటీ టూ థౌసండ్ ఫిఫ్టీ నైన్కి వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకి twenty two thousand zero zero ఫోర్కి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ same twenty two thousand fifty nine వరకు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత చూడండి మీకు టోటల్ అక్కడ చూసుకుంటే అది కూడా దాటింది. మీకు ఎప్పుడు దాటింది, రెండు గంటల ముప్పై నిమిషాలకి అది కూడా దాటింది. దాటి Twenty two thousand one one ఫైవ్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అక్కడ నుంచి twenty two thousand two one six దాని నెక్స్ట్ లెవెల్. కానీ అది twenty two thousand one thirty seven దగ్గర నుంచి అది డైరెక్ట్గా రివర్స్ అయింది. Twenty two thousand one thirty seven నుంచి పైకి వెళ్ళలేక టీసీఆర్ దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళలేక అది twenty two thousand one one three ఎప్పుడైతే బ్రేక్ అయిందో, అది ఎన్ని గంటల బ్రేక్ అయిందో చూడండి, టూ ఫోర్టీన్ ఫార్టీ సిక్స్ అంటే రెండు గంటల నలభై ఆరు నిమిషాలకు బ్రేక్ అయితే within one minute within one minute లోపల twenty two thousand within one minute లోపల దగ్గర దగ్గర అది డెబ్బై పాయింట్ల కిందకు వచ్చింది. అక్కడి నుంచి అనదర్ త్రీ మినిట్స్ లోపల అది ఇంకొక యాభై అరవై పాయింట్ల కిందకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ మీరు చూడండి ఓపెన్ దగ్గరకు వచ్చింది. ఓపెన్ నుంచి మళ్ళీ లో వన్ దగ్గరకు వచ్చింది. లో వన్ నుంచి మళ్ళీ ఓపెన్ దగ్గర క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఎక్కడ ఓపెన్ అయిందో అక్కడే క్లోజ్ అయింది. ఎక్కడ ఓపెన్ అయిందో అక్కడే క్లోజ్ అయితే మన మీరు ఫాలో అయ్యే చాలామంది ఫాలో అయ్యే క్యాండిల్స్టిక్స్ రూల్స్ ప్రకారం అది డోజీ ఫార్మేషన్ అంటారు ఫర్ the day. ఇది మీకు జరిగింది, ఈరోజు జరిగింది. అది క్లోజ్ అయింది twenty two thousand nine seventy six దగ్గర క్లోజ్ అయింది మన NIFTY. తర్వాత BANKNIFTY చెక్ చేసుకుందాం ఒకసారి. BANKNIFTY ఏమైందో చూసుకోండి మీరు. BANKNIFTY కూడా ఈరోజు మార్నింగ్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత లో వన్కి రావాలి, ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీకి రావాలి, అంటే forty eight thousand six forty two దగ్గర ఓపెన్ అయింది. ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీకి రావాలి, అది వచ్చింది డైరెక్ట్గా నైంటీ పాయింట్స్ డౌన్కి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ ఓపెన్ దగ్గరికి వెళ్ళింది. ఓపెన్ నైన్ ఫార్టీ సెవెన్కి ఓపెన్ క్రాస్ అయింది. అక్కడి నుంచి టెన్ ఓ క్లాక్ కల్లా మీకు చూడండి forty eight thousand seven thirty ఫైవ్కి వెళ్ళింది. అక్కడి నుంచి forty eight thousand eight fifty టూకి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ forty eight thousand nine sixty seven కిందకు వచ్చింది. మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ forty eight thousand nine nine sixty నైన్కి వెళ్ళింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు forty nine thousand one eighty five touch అయింది మన ఫోర్త్ లెవెల్ అయితే. అక్కడ టచ్ అయ్యి ఎక్కడి నుంచి చూడండి రెండు గంటల ఇరవై టూ ఫార్టీ వన్కి అది దాని తర్వాత కూడా బై ఏదైనా పైకి వెళ్ళేదానికి ట్రై చేసింది, కానీ అక్కడి నుంచి అది బ్రేక్ అయింది. బ్రేక్ అవ్వగానే ట్వంటీ ఫైవ్ అంటే ఫోర్టీన్ ఫార్టీ సిక్స్ అది బ్రేక్ అవ్వగానే చూడండి మీకు అక్కడి నుంచి ఎంత ఫాస్ట్గా పడిపోయింది. పదిహేను అంటే మూడు గంటలకల్లా మీకు దగ్గర దగ్గర నియర్లీ ఒక రెండు వందల పాయింట్లు పడిపోయింది మూడు గంటలకల్లా. అంటే పదిహేను నిమిషాల్లో మీకు ఆల్మోస్ట్ రెండు వందల పాయింట్లు రెండు వందల పాయింట్లు పడిపోయింది. అక్కడి నుంచి ఇంకా ఫాస్ట్గా కిందకు వచ్చింది. Three zero three three o'clock వచ్చింది. త్రీ జీరో టూ కల్లా మీకు ఒక హండ్రెడ్ పాయింట్స్ పడిపోయింది అంత ఫాస్ట్. అక్కడి నుంచి మళ్ళీ పైన అప్లో క్లోజ్, దానిపైన క్లోజ్ అయింది. క్లోజ్ అయింది eight hundred thirty nine point thirty four points అప్లో close అయింది. ఇది మన NIFTY కి సంబంధించింది, బ్యాంక్ NIFTY కి సంబంధించింది. ఇంకా సెన్సెక్స్ చూసుకుందాం. ఈరోజు ఎక్స్పైరీ కదా, అందుకని ఈరోజు ఇస్తున్నా. ఇక్కడ చూడండి సెన్సెక్స్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. ఓపెన్ పైన ఓపెన్ క్రాస్ అయింది. Seventy five thousand eight zero త్రీకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఇది ఎక్కువ ఓపెన్ బ్రేక్ కాలేదు ఈరోజు. సెన్సెక్స్ చాలా రిసెస్ చేస్తున్నది. మళ్ళీ పైకి వెళ్ళింది. ఓపెన్ ఓపెన్ నుంచి మళ్ళీ టచ్ అయ్యి మళ్ళీ పది గంటలకల్లా మీకు హై వన్ టచ్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది, మళ్ళీ మీకు హై టచ్ అయింది, హై వన్ టచ్ అయింది, పదకొండు గంటల ఒక నిమిషం టచ్ అయింది. అక్కడి నుంచి చూడండి మీకు హై టూకి వెళ్ళింది, తర్వాత హై హై టూ తర్వాత నుంచి హై త్రీకి వెళ్ళింది, అదే seventy nine thousand one sixty nine. దాని తర్వాత మీకు seventy six thousand five zero two, ఈరోజు హై వచ్చేది seventy six thousand five twelve, మన లెవెల్ వచ్చి seventy six thousand five zero two అక్కడి వరకు వెళ్ళింది. దీని టీసీఆర్ అక్కడే ఉంది, దగ్గర దగ్గర seventy five thousand five forty six ఎంత ఉంది దీని టీసీఆర్. మీరు మన టీసీఆర్ చార్ట్లో చెక్ చేసుకోండి, నిన్న బెటర్ టీసీఆర్ చార్ట్ చూసుకోండి. దాంట్లో ఆ టీసీఆర్ ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది స్ట్రైట్ లైన్ లాగా పడిపోయింది. సెన్సెక్స్ కూడా స్ట్రైట్ లైన్ లాగా ఎంత ఫాస్ట్గా పడింది చూడండి. మనకి టూ ఫార్టీ నైన్ నుంచి వరుసగా seventy six thousand five zero two touch అయింది. అక్కడి నుంచి చూడండి ఎంత ఫాస్ట్గా పడిపోయిందో, కిందకి వచ్చేసింది ఆల్మోస్ట్ మీకు, అంటే లో హై హై వన్ వరకు వచ్చింది, seven seventy five thousand eight zero three వరకు వచ్చి హై టూ దగ్గర క్లోజ్ అయింది. ఈ లెవెల్స్ మీకు ఉండే ఐడియా ఉంటే ఏంటంటే మీకు మినిమం మూమెంట్ అనేది ఎలా ఉంటే తెలుస్తుంటుంది, మీకు మార్కెట్ లైవ్లో వస్తుంటుంది కాబట్టి మీరు చూసుకునేది ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకుంటూ ఉండొచ్చు. ఇది సెన్సెక్స్ వీటికి సంబంధించింది. ఇక స్టాక్స్ చెక్ చేసుకుందాం. మనం మైండ్లో ఉండే డౌట్ అదే కదా, ఎందుకు ఇలా పడిపోయింది అసలు, ఇంత క్విక్గా ఎందుకు పడిపోయింది అనేది క్వశ్చన్ వస్తుంది మనకి. ఇప్పుడు ఫస్ట్ దీనికి దీనికి మనం మనం ఫస్ట్ చూసుకోవాల్సింది అంటే NIFTY BANKNIFTY సడన్గా రెండు గంటల నలభై నిమిషాలకి ఎందుకు పడ్డాయి, అందరికి అదే కదా డౌట్. దానికి ఆన్సర్ చూసుకోండి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది వన్ సిక్స్ ఎయిట్ ఫోర్ దగ్గర అది దాని లెవెల్ యాక్చువల్లీ అది అది పైన ఉంది. ఇది రెండు గంటల యాభై నిమిషాలు నలభై ఐదు నిమిషాల వరకు అది వన్ సిక్స్ ఎయిట్ ఫోర్ దగ్గర ఉండింది హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చేది మీద వన్ సిక్స్ సిక్స్ ఫోర్ దగ్గర ఉండింది. అది మార్నింగ్ నుంచి మీకు I C I C I bank one two five zero buy nine thirty nine కల్లా వచ్చింది. ఐసిఐసిఐ బ్యాంక్ ఓపెనింగే అప్ ట్వెల్వ్ ఫార్టీ సెవెన్ దగ్గర ఓపెన్ అయింది. అది one two five zero buy one two seven ఫైవ్కి వెళ్ళాలి, అది అది అక్కడికి వెళ్ళలేదు. అది త్రూ అవుట్ the day అది ఈరోజు కూడా అక్కడే ఉన్నది, వన్ టూ ఫైవ్ జీరో దగ్గరే ఉన్నది. One two five zero one two six four వరకు వెళ్ళింది, వన్ టూ సెవెన్ ఫైవ్ వరకు వెళ్ళలేదు. కానీ ఈరోజు more than H D F C I C I C I bank అనే హెచ్డిఎఫ్సి బ్యాంక్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. ఎందుకంటే దాని టీసీఆర్ వచ్చి వన్ సిక్స్ సిక్స్ జీరో, అది క్రాస్ అయ్యి మీకు వన్ సిక్స్ ఎయిట్ ఫోర్ వరకు వెళ్ళింది. అది ఎయిట్ ఫోర్ వరకు వెళ్ళి ఆ ఎయిట్ ఫోర్ నుంచి one six seven three one six seven three అంటే పది రూపాయలు పదకొండు రూపాయలు హార్డ్లీ. అది ఏమి పదకొండు రూపాయలు విత్ ఇన్ ట్వంటీ టెన్ మినిట్స్లో వచ్చేసింది. అంటే మీకు రెండు గంటల యాభై ఒక్క నిమిషాలకి మీకు వన్ సిక్స్ సెవెన్ ఎయిట్ దగ్గర మీకు సెల్ వచ్చింది H D F C bank. One six seven eight దగ్గర మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ సెల్ వస్తే మీరు చూడండి అది వన్ సిక్స్ సెవెన్ త్రీ కదా, అంటే అంతకన్నా ముందు one six eight five eight four దాని హై, ఆల్ టైమ్ హై. అక్కడి నుంచి చూసుకుంటే మీకు నియర్లీ ఒక పదకొండు రూపాయలు పడింది హెచ్డిఎఫ్సి బ్యాంక్. పదకొండు రూపాయలు పడ్డదానికి మీరు ఇమాజిన్ చేసుకోండి అది ఎంత పుల్ డౌన్ చేసిందో NIFTY ని, BANKNIFTY ని, FINNIFTY ని, సెన్సెక్స్ని అన్నిటినీ ఎంత ఫాస్ట్గా పుల్ డౌన్ చేసిందో చూసుకోండి. ఎందుకంటే మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ చార్ట్ ఓపెన్ చేసి చూసుకోండి, మీకు తెలుస్తుంది అది స్ట్రైట్ లైన్ లాగా పడి ఉంటుంది, అది స్ట్రైట్ లైన్ లాగా పడి ఉంటుంది. దాంతోపాటు మీకు ఇక్కడ చూడండి కోటక్ బ్యాంక్, ఇది రెండు గంటల యాభై ఒక్క నిమిషాలకి మీకు ఎయిటీన్ నైంటీ వన్ దగ్గర సెల్ వచ్చింది, అది నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి కిందకు వచ్చింది. అలానే మీకు అంటే మీకు ఈ మన కీ కీ స్టాక్స్ నేను చెప్పేది మీకు nine ninety three high touch అయింది యాక్సిస్ బ్యాంక్, అదే ఎయిట్ ఎయిటీ త్రీ దగ్గర నైన్ ఎయిటీ త్రీ దగ్గర క్లోజ్ అయింది. ఇక్కడ మీకు ఎస్బీఐ ఇది అది నైన్ ఫైవ్ సెవెన్ ఫిఫ్టీ nine దాని హై, అది సెవెన్ ఫిఫ్టీ టూ దగ్గర క్లోజ్ అయింది. ఇవన్నీ ఏంటంటే ఈ స్టాక్స్ అన్నీ హై నుంచి సడన్లీ ఒకటేసారి రెండు గంటల నలభై ఆరు నిమిషాలకి మనకు ఆల్మోస్ట్ కిందకు వచ్చేస్తాయి. ఇన్ఫీ చూడండి మీకు అది రెండు గంటల యాభై నిమిషాలకి సెల్ వచ్చింది, ఎక్కడ ఎయిటీన్ థర్టీ దగ్గర సెల్ వచ్చింది, అది ఓపెన్ దగ్గర సెల్ వచ్చింది. తర్వాత same is the case with T C S, అది ఫోర్ జీరో ఫైవ్ నైన్ దగ్గర మీకు రెండు గంటల నలభై ఏడు నిమిషాలకు సెల్ వచ్చింది. ఈ సిగ్నల్ కింద ఉంటుంది, టైం ఉంటుంది మీకు సెల్ అని చెప్పని. ఇది ఇక్కడ సేమ్ మారుతి, అది మీకు twelve thousand one fifty four దగ్గర మీకు సెల్ వచ్చింది, రెండు గంటల నలభై నిమిషాలకు వచ్చింది. ఇది ఈ ఈ సడన్గా కొన్ని కీ స్టాక్స్ ఏవైతే మీకు పడ్డం మొదలు పెట్టాయో అవి ఆటోమేటికలీ సడన్లీ పైన ఉన్న మార్కెట్స్ కాస్త ఆల్ ఆఫ్ సడన్ క్లోజ్ అయిపోయినాయి, అంటే కిందకు వచ్చేసాయి. దీనికి ఇంకొక రీజన్ ఏంటంటే మీకు నార్మల్లీ మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ చాలా షార్ట్ కవరింగ్ జరిగింది. ఈరోజు అయితే షార్ట్ కవరింగ్ భారీగా జరిగి ఉంటుంది, ఎందుకంటే మనకు నెక్స్ట్ రేపు గురువారం రోజు ఎక్స్పైరీ ఉంది, మంత్లీ ఎక్స్పైరీ ఉంది. ఇన్ అడిషన్ టు that అదే రోజు మీకు ఫెడ్ మీటింగ్ కూడా ఉంది, ప్లస్ బడ్జెట్ కూడా ఉంది. కాబట్టి ఈ చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి షార్ట్ కవరింగ్ ఈరోజు జరిగింది, రేపు కూడా జరుగుతుందో జరుగుతుందో తెలియదు, మోస్ట్ జరిగే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇవి ఇవి జరిగి లాస్ట్ ఎండ్ ఆఫ్ the డేకి సడన్లీ it stopped, అంటే కవర్ అయిపోయిందని మామూలుగా నార్మల్సీకి వచ్చిన ఫీలింగ్ ఉంది. అంటే మార్నింగ్ అంటే టెన్ థర్టీ లెవెన్ తర్వాత జరిగిన మూమెంట్ మీకు తెలుస్తూనే ఉంటుంది, చూసేవాడు ఎవరికైనా సరే తెలుస్తూనే ఉంటుంది. అది ఎంత ఫాస్ట్గా షూటప్ అవుతూ వెళ్ళిపోతున్నాయో చూస్తున్నారు మీరు ఆల్రెడీ. అక్కడి నుంచి సడన్లీ లాస్ట్లో కూల్ డౌన్ అయింది. ఇది రీజన్ ఇదే. సో రేపు మార్నింగ్ మళ్ళీ షార్ట్ కవరింగ్ జరుగుతుందా లేదా అంటే డిపెండ్స్ అపాన్ ఈ హెవీ వెయిట్స్, ప్లస్ ఆల్రెడీ ఎన్ని సెల్ పొజిషన్స్ ఉన్నాయి, ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత సెల్ పొజిషన్ ఉంది, ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి. అది ఒకసారి మనం దాన్ని చూసుకోవాల్సి వస్తుంది. సో ఇది మనకి ఈ స్టాక్స్ సంబంధించింది. ఇది ఒక్కటే రీజన్ వల్లే మార్కెట్ లాస్ట్లో డౌన్ అయింది. లైవ్ బై సెల్ సిగ్నల్స్ చూసుకుందాం. సో లైవ్ బై సెల్ signals కానీ చూసుకుంటే ఈరోజు తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ అందరూ మార్నింగ్ బాగానే హ్యాపీ ఫీల్ అయ్యింటారు అనుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ సెల్ సైడ్ సపోర్ట్ చేసింది, సిగ్నల్స్ వచ్చాయి. బై సైడ్ రాగానే ఆటోమేటిక్గా మన స్టాప్ లాస్ దగ్గర గ్యారంటీగా పైకి వెళ్ళిపోతుంది కాబట్టి అందరూ బెనిఫిట్ ఏంటని అనుకుంటున్నాను. ఇక్కడ NIFTY సెన్సెక్స్ ఒక దాంట్లో ఇస్తున్నాం, BANKNIFTY FINNIFTY ఒక దాంట్లో ఇస్తున్నాం. దీన్ని చూసుకొని మీరు తప్పకుండా ట్రై చేసుకోండి. మీరు మా లైవ్ బై సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యి మీరు కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుండా ఉంటే, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీరు కొత్తగా ఎవరైనా దీన్ని చూడాలనుకుంటే మాకు వాట్సాప్ చేయండి మా నెంబర్కి, మేము will give you the details. So subscribe to Market Maddy if are happy with this. Thank you.